ఇక్కడ మొత్తం మెరిసిపోయి ముసలి కూర్చొని కూర్చున్నాడు ఆడి ముందు చీర లాగచ్చా లేదని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలి వాడులో ఉంటాను కానీ పోగిరిలో పండుగట్టాలిపోతాయి దరిద్రులే రా అమ్మా మీ జుట్టేంటి ఇలా తెల్లగైపోయింది మెయింటెనెన్స్ లేక మెరిసిపోయిందా ఎండలో తిరిగితే ఎలిసిపోయిందా అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో ఊరుకోండి అమ్మా సీతమ్మ ఎలా ఉన్నారమ్మా ఓ వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి లో ఏదోస్తే చెప్పేయట్లేదు మీరేమీ మారలేదు మహారాజా కళ్ళ కింద రంగేంటి మొన్న ఇచ్చారా ఏంటి లక్ష్మణ హీ నువ్వేంటి ఇలా బలిసిపోయావు భర్త సెట్టుకుని మీరేంటి బాణాలు వదిలేసి గదులు పడుతున్నారు రామ ఏంటి డ్రామా నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది ఇదిగో సావే ఆయన రావుడు కాదు భీష్ముడు ఈ దృగ్రాష్టుడి దుర్యాదుని మీరేంటి మొత్తం రామాయణలోకి వచ్చారు నువ్వే పార్కోలోకొచ్చావయ్య సావే ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమా చూడడం వల్ల కన్ఫ్యూజ్ చేయపీ ఇలా ఇసుకో సెల్ బండి ఆయట తెలిపండి ముందే లాగే కాదేమీ పని పాట దొరికినట్టు దొరికినట్టు కొట్టడమేనా కూడా ఈ కోడిపేట మాట్లాడేంట్రా డైలాగ్ మర్చిపోయి ఉంటాడు నువ్వు కానిచ్చాయి అమ్మా అన్నం తింతవా తల్లి చెప్పమ్మా అన్ని వచ్చినప్పుడు అల్ల మాకు వీపు ఆశిపత్రియా ఎందుకు అలా నిలబడ్డావా కుర్చీగా లాక్ అంతే రే ఏటా చెప్పండి కుర్చీ కుర్చిదేనా అని అడుగుతావి నేను దీన్ని చీరలాగినట్టు ఆడిన పేగి లాగేసి ఉన్నాడు ఏం తల్లు కనపట్లేదా నా కళ్ళు కనబడ కదరా బాబు కనబడినట్టు చీరలు అయితే ఏట్లా అయితే కాముకుండా ఎంత చీరన సరే చిన్న వీక్నెస్ ఆ వీక్నెస్ తో దరిద్ర వరు వంద మందికి కనిపించు ఇంకా సిగ్గిరాలేదు నీకు ఏ చీర కట్టాలన్నా అదే లాగాలన్న కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగి అని చెప్పి కరెక్ట్గా ఎలా లాగే ఫోజ్ తినించిందో లాగేలాగే సొంత అన్న కాళ్ళ ముందు చేరలా ఆగుతావరా ఓ ర కళ్ళు ముందు రాగుతా నేన అయితే అడి తిరిగా రాగతా చిన్న పని చేస్తాడు ఆయన మా బాబాయ్ మమ్మల్ని పెంచిడ కాను తాండ్రనంట ఆడదాన్ని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్లో పండించా కాస్తాంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కనబడుకొచ్చారు బ్లైండ్ ఏమని చెప్దా అని ఇలాంటి ఒకటి కన్నాకే అసలు ఏమేస్తది వంద మందిని ఎలా కన్నావురా

పెళ్లి ద్రౌపదికి వస్త్రాభరణము శైత్యముగా అమ్మ చూసిన తా కాదే ముందే సార్ తోచితే దుస్శాసుడు షేర్ లాగితేవో తొంత షేర్ లాగబడితే అసలు భారత ఇలాగే ఉండాలి ఆ రోజు షేర్ లాగిన కొట్టిన చుట్టూ నల్ చీర కప్పిన కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది కాదు అందుకే దేవుడులా కాపాడలేదు కాపాడిన వాడే దేవుడు అ బ్యూటిఫుల్ మెసేజ్ కంగ్రాచులేషన్ యూ ఐ వాంట్ ఫాదర్ ఇన్ ఆఫీస్ నీకు విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అనమాట అన్ని చెకింగ్ లేకపోయినా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయను ఏ ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈ సరి వెళ్తే జీడిపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది అంత సంతోషపడాలి అయ్యుండదు అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రారా ఇది కూడా అంతే ఈ సారి వెళ్తే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ వీళ్ళు స్టాప్ వచ్చేస్తుంది హోల్ అని చెప్పు హోల్డ్ దిగండి అమ్మా

నేను కానీ చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావ్ నిరోజు వెనకాలు తిరుగుతుంటే ఆడినే వాడిన కొట్టమంటావంటే నువ్వు ఆడదానివా రోడ్ ఇచ్చేడు రాకి వచ్చాడు ఆడా ప్లీజ్ కుట్టు కొట్టు మా చారే ఎవరిని కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు ఐ వాంట్ క్వాలిటీ అయ్యా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొడితే నేను ఏమైనా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు ను మార్చు నేను సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కనెక్ట్ క్వాలిటీ 是啊